Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావు గారు రాసిన జీవితం ఒక కళ అనే కథ విందాం. ఈ ప్రపంచంలో నాకున్నన్ని సమస్యలు మరెవ్వరికీ లేవనుకుంటా. ఈ జీవితం అంటే విసుగు పుడుతుంది అన్నాడు చైతన్య. ఇప్పుడు నీ వయసెంత అడిగాడు సాగర్. ఎందుకు చెప్పు. ముప్పై రెండు. నీకున్న సమస్యలేమిటి? ఒకటా రెండా ఏం నేను చెప్పను, ఒక్కొక్కటిగా చెప్పు. ఎంత ప్రయత్నించినా మంచి ఉద్యోగం దొరకటం లేదు. చాలీ చాలని జీతం. ఎంత? ఆరు వేలే. ఆరు వందలు వచ్చేవాడి సంగతి ఏమిటి? అతను గుడిసెల్లో బతికేవాడై ఉంటాడు. అయినా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతున్నాడు. నీ మరో సమస్య ఏమిటి? చెప్పానుగా, ఒకటి రెండు కాదని. ఖర్చులు ఎక్కువ, ఆదాయం తక్కువ. సంసారం ఖర్చులతో పాటు అమ్మ మందులు, పిల్లల బడి ఫీజులు, తొలిచూలు కాన్పుకు పుట్టింటికొచ్చిన చెల్లాయి హాస్పిటల్ ఖర్చులు, వీటితో నెలాఖరు వచ్చేసరికి కటకటగా ఉంటుంది. అప్పులు కానందుకు ఆనందించు. ఉన్న చికాకులు చాలవన్నట్లు మరోటి వచ్చి పడింది మొన్న. మా పెద్దోడు రోడ్డు మీద సైకిల్ నేర్చుకుంటూ బ్యాలెన్స్ తప్పి పడిపోయి మోకాలు చిప్పలు పగలగొట్టుకున్నాడు. వాడికి ట్రీట్మెంట్కి ఇప్పుడు అదో అదనపు ఖర్చు. వెనక నుండి ఏ లారీనో వచ్చి వాడి మీద నుండి వెళ్ళిపోనందుకు సంతోషించు. ఆ మాటలకు చటుక్కున తల తిప్పి మిత్రుడు సాగర్ వంక కోపంగా చూశాడు చైతన్య. ఇందాకడి నుంచి చూస్తున్నాను, ఏమిటి నీ ఉద్దేశం? నీ మాటలకు అర్థం ఏమిటి? ఏమీ లేదు, వెరీ సింపుల్. ఖాళీగా ఉన్న సగం గ్లాసును చూసి బాధపడకుండా నిండుగా ఉన్న సగం గ్లాసును చూసి తృప్తి పడమంటున్నాను చిరునవ్వుతో అన్నాడు సాగర్. నీకే కబుర్లు బాగానే చెప్తావు, కాలు మీద కాలేసుకుని బ్రతికేవాడు కదా. కార్లు, బంగ్లాలు, ఖరీదైన ఫర్నిచరు. నువ్వు అనుకున్నట్లు ఇవేవి నాకు తృప్తినివ్వవు. ఎందుకంటే అవి నేను కష్టపడి సంపాదించినవి కాదు, మా నాన్నగారు ఇచ్చిపోయినవి. నాకు సంతృప్తిని, ఆనందాన్ని కలిగించే విషయం మరొకటుంది. ఏంటది? నా పెయింటింగ్స్. నా భావ ప్రపంచంలో నుంచి పుట్టి నా వేళ్ల కొసల నుంచి అందంగా రూపుదిద్దుకునే నా రంగురంగుల చిత్రాలు. అవి నా స్వయం సృష్టి. అందుకే అవి వేస్తున్నంతసేపు నేను ఈ బాహ్యలోకాన్ని మర్చిపోయి అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతాను. మిత్రుల వంక అయోమయంగా చూశాడు చైతన్య. నీకే కడుపు నిండిన వాడివి కదా, అందుకే అలా మాట్లాడుతున్నావు. చాలీ చాలని ఇరుకు బతుకంటే ఏమిటో, చెవిలో జోరీగలా, చెప్పులో రాయిలా, కాలిలో ముళ్ళులా దినదినం ఆ బ్రతుకు మనిషిని ఎంత చిరాకు పరుస్తుందో అనుభవించే నాలాంటి వాడికి కానీ నీకు అర్థం కాదు.
ఒడ్డున కూర్చొనుంటే ఐదు వేలల్లో బతకచ్చు, ఐదు వందల్లో బతకచ్చు అని నేను జీవన సూక్తులు వల్లించేవాణ్ణి అన్నాడు చైతన్య నిష్ఠూరంగా. సాగర్ మళ్ళీ నర్మగర్భంగా నవ్వాడు. చైతన్య అని పేరు పెట్టుకున్న నువ్వు ఇలా స్తబ్దుడిగా ఒకచోటే నిలబడి ఆలోచించకూడదు. జీవితాన్ని చైతన్యవంతం చేసుకో. ప్రపంచం అంటే నాలుగు గోడల మధ్య ఉన్న నీ ఇల్లు మాత్రమే కాదని, జీవించడం అంటే దర్జాగా బ్రతకటమే కాదని గ్రహించు. ప్రవహించే తత్వాన్ని నీ పేరులో మాత్రమే కాక నీ జీవిత ప్రయాణంలో కూడా ఉపయోగించు. అప్పుడు నీకు జన్మ సార్థకత లభించి బ్రతుకు అర్థం బోధపడుతుంది. చైతన్యకు చిర్రెత్తుకొచ్చింది సాగర్ మాటలు వింటుంటే. మహాప్రభూ, నీ హితబోధకు, నీ మెట్ట వేదాంతానికి ఓ నమస్కారం. అసలు నిజం చెప్పాలంటే నీ మాటలు ఒక్కటి నాకు అర్థమే చావలేదు. కళాకారుణ్ణి కదిలించకూడదని ఇందుకే అన్నారు కాబోలు. డబ్బులున్న స్నేహితుడు కదా, నా ఆర్థిక ఇబ్బందులు విని ఓ వెయ్యో రెండు వేలో చేబదులిస్తావని ఆశపడి ఇంతసేపు కష్టాలు మొరపెట్టుకుంటే చివరికి నువ్వు చేసేదిదా? ఇక లాభం లేదు, కానీ డైరెక్ట్గానే అడుగుతాను, ఓ వెయ్యి రూపాయలుంటే సర్దురాదు అన్నాడు చైతన్య స్నేహితుని ముఖంలోకి ఆశగా చూస్తూ. ఒక్క పైసా కూడా ఇవ్వను. ఎందుకు? నువ్వు అప్పుల పాలు కావటం నాకు ఇష్టం లేదు. పోనీ ఉట్టిగానే ఇయ్యి. అలా అస్సలు ఇవ్వను. నువ్వెవరి ముందు చేయి చాచడం నాకు ఇష్టం లేదు. నువ్వు నా మిత్రుడు అన్న సంగతి మర్చిపోతున్నావు. పరాయి వాడిని అడగటం లేదు నేను. ఆ విషయం నాకు తెలుసు, అందుకే ఇవ్వనంటున్నాను. అప్పు అలవాటుగా అడగటం ఆత్మ దౌర్బల్యంగా మారే ప్రమాదం ఉంది. అందుకే చెప్తున్నాను, నీకు నువ్వుగా బ్రతకటం నేర్చుకో. జీవితాన్ని భూతద్దంలో చూసి బూచీగా భయపడి పారిపోకుండా అత్యంత సమీపం నుంచి స్పర్శించి చూసి అనుభవించు. అప్పుడు దాంతో నీకు అనుబంధం ఏర్పడి మధురానుభూతి కలుగుతుంది అన్నాడు సాగర్ తన్మయత్వంతో. కూర్చున్న చోటు నుండి చటుక్కున లేచి నిల్చున్నాడు చైతన్య. నీ సలహాకు చాలా thanks, వస్తాను. వెనుతిరిగిపోతున్న మిత్రుణ్ణి భుజం పట్టుకుని ఆపాడు Sagar. Chaitanya, life is an art, enjoy చెయ్యాలరా. Sagar, life is a life. నీ భాషలో ఎంజాయ్మెంట్కి అర్థం ఏమిటో గాని నా భాషలో ఎంజాయ్మెంట్ అంటే డబ్బు. డబ్బులోనే జీవితం ఉంది, డబ్బులోనే ప్రపంచం అంతా ఉంది. అది నా దగ్గర లేదు, నీ దగ్గరుంది. అందుకే అంత చులకనంగా మాట్లాడగలిగావు. మరోసారి ఎప్పుడూ నిన్ను కలిసే ప్రయత్నం చేయను. గుడ్ బై అని చకచకా అక్కడి నుండి వెళ్ళిపోయాడు చైతన్య. వెళుతున్న మిత్రుడి వంక జాలిగా చూస్తూ, నువ్వు ఎదగాలరా నేస్తం, చాలా చాలా ఎదగాలి అనుకున్నాడు సాగర్. పెద్ద పెద్ద అంగలతో విసురుగా చెక్కగేటును బలంగా తోస్తూ దురుసుగా ఇంట్లోకి అడుగు పెట్టాడు చైతన్య. ధనుర్మాసపు రోజులేమో రోజుకో సంక్రాంతి ముగ్గు గుమ్మం ముందు దర్శనమిస్తుంటే చిరాగ్గా అనిపించింది.
ఏమిటో ఈ పిచ్చి గీతలు ఇంటి ముందు అంటాడు ప్రతి ఉదయం. అయ్యో, అవి పిచ్చి గీతలా, తెలుగు ఆడపడుచుల హస్తకళా నైపుణ్యాలు గాని అని సమాధానం చెప్తుంది అతని భార్య వందన. ఏముండోయ్ దుర్వాసుల వారు, ఇటు ఇటు లాన్లో నుంచి భార్య కంఠం వినిపించి తలపక్కకు తిప్పి చూశాడు చైతన్య. నన్ను అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను? చక్కగా నవ్వుతూ ఎప్పుడూ అందంగా కనిపించాలని మీకు నేను ఎన్నిసార్లు చెప్పాను? ఎప్పుడూ మిట్ట మధ్యాహ్నపు సూర్యుళ్ళ ధుమధుమలాడుతూ ముఖం చిట్లించుకొని కోపంగా కనిపించే వాళ్ళని అలాగాక ఎలా పిలుస్తారు? దుర్వాసుల వారు పోతూ పోతూ తన అంశను మీలో వదిలేసిపోతే మాత్రం ఇలా కనిపించాలా అంది ఆమె వచ్చే నవ్వును బలవంతాన ఆపుకుంటూ. వందన ఎదురుగా ఉన్న కుర్చీలో కాళ్లు చాపుకొని రిలాక్సింగ్గా కూర్చున్నాడు చైతన్య. ఎట్టెదుట ఎర్రటి తెల్లటి గోరింట పువ్వులు, ఇంకా డిసెంబర్ పూలు, కుడి పక్కన సీతమ్మ జడబంతి పూల మొక్కలు, మరో పక్కన ఓ మూలకి విరగబూసిన ముద్ద మందారాలు, జానాబెత్తడి వాకిల్లో ఓ మినీ గార్డెన్ తయారు చేసింది వందన. సాయంత్రం కాగానే ఆ చెట్ల మధ్య ఓ వైర్ చైర్లో కూర్చుని పుస్తకం చదువుకుంటూ ఉంటుంది. గోరింట పూలు, బంతి పూలు, మందారాలు, కాగితం పూలు అన్నీ చీప్వే. ఈ టేస్ట్ ఏమిటి ఇంత చీప్గా ఉంటుంది అన్నాడు చైతన్య చుట్టూ కలయి చూస్తూ. టేస్ట్లో చీప్ కాస్ట్లీ అని ఉండవు. Taste is taste. నా అభిరుచి నాది, అది నాకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ గోరింట పూలు చూడండి, అందమైన రంగులతో కళ్ళకి ఎలా పండుగ చేస్తున్నాయో. ఆ సీతమ్మ జడ బంతి పువ్వులంటే నాకు చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. మఖమల్ బట్టలా మెత్తగా అందంగా పట్టెడే సైజులో ఎలా మెరిసిపోతున్నాయో చూడండి. ఇక ముద్ద మందారాల సంగతి చెప్పనే అవసరం లేదు. పువ్వులన్నింటిలోకి రాణి పువ్వులా అనిపిస్తుంది అది. ఇక బోగన్ విల్లాలు, పాపం వాటిని అందరూ కాగితం పూలని చిన్న చూపు చూస్తారు గాని నిజానికి ఎంత ముచ్చటగా ఉంటాయండి అవి. మనకి ఏమాత్రం ఖర్చును శ్రమను కలిగించకుండా వాటి మానానవి పెరుగుతూ ఉచితంగా మన మనసుకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. అందుకే అవంటే నాకు ప్రాణం. బాగుంది నీ అభిరుచి. ఆ దేవుడు నీకు పెద్ద పెద్ద కళ్ళైతే ఇచ్చాడు గాని గొప్ప గొప్ప వస్తువులు ఆ కళ్ళల్లో పడే అదృష్టాన్ని మాత్రం ఇవ్వలేదు. కళ్ళు పెద్దవా చిన్నవా అన్నది కాదు ఇక్కడ ముఖ్యం, మనం చూసే దృష్టి ఎలాంటిది అన్నది విషయం. మన చుట్టూ ఉన్న మనుషులు, వస్తువులు మనం ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టితో మనకి దర్శనమిస్తాయి. కళాత్మక దృష్టితో చూస్తే అల్పమైనవి, అనాధారమైనవి అనుకున్నవి కూడా అందంగా కనిపిస్తాయి. అనాసక్తతతో, దృష్టి దోషంతో చూస్తే గొప్పవి, విలువైనవి అనుకున్నవి కూడా వికృతంగా కనిపిస్తాయి. అంతా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. జీవితమైనా అంతే. మొదలు పెట్టావా? అక్కడ ఒక లెక్చర్ అయింది, ఇప్పుడు ఇక్కడ ఇంకోటి మొదలైంది తల పట్టుకుంటూ అన్నాడు చైతన్య. అక్కడంటే ఎక్కడా? ఎవరిచ్చారు లెక్చర్ మీకు? ఇంకెవరు, ఆ సాగర్ గాడు. ఓ సాగర్ గారా, బాగున్నారా ఆయన? బావుండకేమైంది వాడికి? చేతి నిండా డబ్బు, వంటి నిండా పొగరు ఉన్నాయి.
మీ ఫ్రెండ్ డబ్బున్నవాడని ఈర్ష్యపడుతున్నారా మీరు? ఆ మాటలకు ఉలిక్కి పడ్డాడు చైతన్య. నిర్మోహమాటంగా ముక్కుసూటిగా మాట్లాడడం ఆమెకు అలవాటైనా అది ఒళ్ళు మండిస్తుంది ఒక్కోసారి అతన్ని. ఏయ్, ఏమిటా మాటలు? పోనీ మీకు లేవని సెల్ఫ్ పిటి ఫీల్ అవుతున్నారా? ఆ నోటికి అడ్డు అదుపు ఉండవా అసలు? పోనీ మీరే చెప్పండి, మీ ఉక్రోషానికి కారణం ఏమిటి? ఓ వెయ్యి రూపాయలు బదిలిమ్మని అడిగితే ఇవ్వనని నిష్కర్షగా చెప్పాడు. ఆయన నిజంగా మహానుభావులు. అలాంటి వాళ్లకు చేతులు జోడించి నమస్కారం చెయ్యాలి. ఆ మాటలకు ఆశ్చర్యంగా భార్య వంక చూశాడు చైతన్య. అగ్నిలో ఆజ్యం పోస్తున్నట్లుగా ఉన్నాయి ఆమె మాటలు. ఆ సాగర్ గాడు నీ కళ్ళకు మహానుభావుడుగా ఎందుకు కనిపిస్తున్నాడో కాస్త వివరిస్తావా అన్నాడు వ్యంగ్యంగా. మహానుభావుల మాటలకి చర్యలకి అర్థాలు వేరుగా ఉంటాయని, వాటి అంతరార్థం సామాన్యులకు అంత సులభంగా బోధపడదని, సూక్ష్మ దృష్టితో తరచి చూసేవారికి మాత్రమే సాధ్యమని పుస్తకాల్లో చదువుకున్నాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. తమరి సూక్ష్మ దృష్టి ఏమిటో? మీకు వెయ్యి రూపాయలు ఇవ్వటం సాగర్ గారికి ఓ పెద్ద లెక్కలోని విషయం కాదు. మరో విషయం ఏమిటంటే, మీ సంగతేమో నాకు తెలియదు కానీ సాగర్ గారికి మాత్రం నాకు తెలిసినంత వరకు మీరు బెస్ట్ ఫ్రెండ్. అయినా ఇవ్వనన్నారంటే దాని భావం భావం లేదు, మట్టిగడ్డ లేదు. వాడిచ్చే ముష్టి వెయ్యి రూపాయలు తీసుకుంటే భవిష్యత్తులో నేను అప్పుల అప్పారావుగా మారిపోతానట. నేను ఇలా ఒకరి ముందు చేయి చాచి అడగటం వాడికి నచ్చదట. చూసారా చూసారా నేనెంత కరెక్ట్గా చెప్పానో? మీరేమీ అనుకోనంటే సాగర్ గారు అన్న మాటలకు కొసమెరుపు లాంటి మాట నేను ఒకటి అంటాను, మీరు కోపం తెచ్చుకోకూడదు మరి. ఏంటిది? అదిగో కోపంగా చూస్తున్నారు గుడ్లురుముతూ. చెప్తావా చెప్పవా? చెబుతాను. ఈ ప్రపంచంలో చాలా మందికి జీవితాన్ని అందంగా మలుచుకోవటం చేత కాదు. అందులో మీరు ఒకరు. అందంగా జీవించటం అంటే దరిద్రంగా బతకటమా? దరిద్రం, ధనం అన్న పదాలకి నిర్వచనం చెప్పటం కష్టమండి. ఈ ప్రపంచంలో ఎవరు ధనవంతుడు, ఎవరు దరిద్రుడు అన్న ప్రశ్నలకు సమాధానాలు లేవు. ఇదే పిచ్చివాగుడంటే. ఈ పిచ్చివాగుడుకు ఓ చిన్న ఉదాహరణ చెప్పనా? నేను పిల్లల్ని ఇంటికి తీసుకురావటానికి వాళ్ళ స్కూల్కి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ రోజు ఓ అందమైన దృశ్యాన్ని చూస్తాను. ఎవరి పిల్లలను ఇంటికి చేర్చడానికి ఓ రిక్షా అతను రోజు ఆ స్కూల్కి వస్తాడు. ఇంకా స్కూల్ వదిలిపెట్టడానికి టైం ఉంటే ఆ టైంలో ఎర్రటెండలో చింత చెట్టు నీడని రిక్షా ఆపుకొని సీట్లో మహారాజులా కాళ్లు పైకి చాపుకొని పడుకుని ఎంతో ఆనందంగా చుట్ట కాలుస్తూ పల్లె పదాలు పాడుకుంటూ ఉంటాడు. అప్పుడు అనిపిస్తుంది నాకు ఎంత అందమైన జీవితం అతంది అని. మరో ఉదాహరణ చెప్పనా? అదిగో ఆ ఎదురింటి వైపు చూడండి. మూడంతస్తుల భవంతిలో మూడు కార్ల సవారీతో ఖరీదైన జీవితం గడిపే ఆ ఇంటి యజమాని నడి వయసులోనే క్యాన్సర్ వ్యాధికి గురై నరకయాతన అనుభవిస్తున్నాడు. అతని రూంలో నుంచి అర్ధరాత్రి వేళ వినిపించే ఘోష నా మనసుని కలచివేస్తుంది నిత్యం.
ఎంత దయనీయమైన జీవితం ఇతనిది అని జాలిగా అనుకుంటాను. ఇప్పుడు చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరు దరిద్రుడు, ఎవరు ధనికుడు? ధనం అంటే డబ్బును మాత్రమే కలిగి ఉండటమా? ఆరోగ్యం, సంతృప్తి, మనశ్శాంతి ఇవన్నీ ధనం కావు అంది వందన భర్త వంక చూస్తూ. సమాధానం చెప్పలేనట్లుగా మౌనంగా ఉండిపోయాడు చైతన్య. మనసు ఆలోచనలో పడింది. తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో మాట మారుస్తున్నట్లు కనిపించకూడదన్న ఉద్దేశంతో చాలా క్యాజువల్గా అడిగినట్లు అడిగాడు. బబ్లు కాలినొప్పి ఎలా ఉంది అని. తను ఏమీ కనిపెట్టనట్లే నటిస్తూ సమాధానం చెప్పింది వందన. కొంచెం నయమే, కానీ ఇంకా నొప్పుంది. నేర్చుకునే దశలో సైకిల్ వేసుకుని రోడ్డు మీదకు పోవద్దని ప్రతిరోజు పదే పదే చెప్పాను. అయినా వినకుండా వెళ్ళాడు. అందుకే అనుభవిస్తున్నాడు. ఇలాంటి అనుభవం ఒకటైతే గాని పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలన్న ఇంగితం వాడికి కలగదు అంది వందన. నువ్వు కన్న తల్లివేనా అసలు? దెబ్బ తగిలిన పిల్లవాడి గురించి అలాగైనా మాట్లాడేది? నీకు బాధగా లేదు? బాధ కాదు, కొద్ది దెబ్బలతో పోయినందుకు మనం ఆనందించాలి. నీ దగ్గర ఓ విషయం దాచాడు వాడు. వీడు కింద పడ్డ సమయంలో వెనక నుండి ఓ మారుతి కారు వచ్చి సడన్ బ్రేక్తో ఆగిపోయిందట. కారు దిగి అతను మన బబ్లుని ఆ చెంప ఈ చెంప వాయించాడట. అతను సడన్ బ్రేక్ వేయకుంటే మన అసలు బాధ అప్పుడు మొదలై ఉండేది. ఆ మాటలకి కోపంగా కూర్చున్న చోటు నుంచి లేచాడు చైతన్య. రాస్కెల్, ఎవడు వాడు నా బబ్లుని కొట్టింది? కార్ నెంబర్ నోట్ చేసుకున్నాడా వీడు? ఆవేశ పడకండి, కూర్చోండి. కొట్టకేం చేస్తాడు? ఆ సమయంలో నేను అక్కడ ఉండుంటే మరో రెండు తగిలించమని చెప్పుండేదాన్ని. అర్థం కానట్లు చూశాడు చైతన్య. ఆ సమయంలో ఆ కారు నడిపే అతను వీడి మూలంగా ఎంత టెన్షన్ అనుభవించుంటాడు. వీడికి ఏదైనా జరుగుంటే వీడి తప్పు, అతనికి పడే శిక్ష మాట అలా ఉంచి బతికున్నన్నాళ్లు ఎంత మనస్తాపాన్ని, ఎంత పశ్చాత్తాపాన్ని అనుభవించి ఉండాల్సి వచ్చేది. ఏదో కొత్త లోకంలో ఉన్నట్లు అనిపించింది చైతన్యకి. ఇలా కూడా ఆలోచిస్తారని మొదటిసారి తెలియటంతో జీవితపు మరో కోణం కళ్ల ముందు నిలిచింది. ఇంతవరకు అతనికి తెలిసింది ఒక కోణమే, తను తనవాడు అని. ఆ సమయంలో చైతన్యకి సాగర్ గుర్తుకొచ్చాడు. ఏ లారీ కిందో పడనందుకు సంతోషించు అన్న అతని మాటలు గుర్తుకొచ్చాయి. సాగర్, వందన ఇద్దరు ఇద్దరే. వాళ్ల ముందు తను పసిపాపలా, ప్రైమరీ స్కూల్ విద్యార్థిలా తనకు తాను కనిపించసాగాడు చైతన్య. ఆ రోజు పండుగ రోజు. ముగ్గులు పెట్టి గుమ్మాలకు తోరణాలు కట్టి పొంగల్ చేసింది వందన. అప్పు చేయకుండా తను తెచ్చిన రాజ్కమల్ కాటన్ చీరను అందంగా కట్టుకుని పదే పదే అద్దంలో చూసుకుని మురిసి. అలాంటి సమయంలో వెళ్లి వెనుకగా నిల్చుని, వందన, ఆ చీర రేట్ ఎంతో తెలుసా నీకు? నూట నలభై రూపాయలు అన్నాడు కాస్త చిన్నబోయిన ముఖంతో చైతన్య. దీని రేటు ఎంత అన్నది కాదు ప్రశ్న, మీరెంత ప్రేమగా దీన్ని నా కోసం తెచ్చారన్నది ముఖ్యం. భార్య భర్త నుంచి ఆశించేది జేబులో డబ్బుల్ని కాదండి, గుండెల్లో ప్రేమని. అయినా మీకు ఈ డబ్బు పిచ్చేమిటి బాబు? మనుషుల్ని మనుషులుగా, వస్తువుల్ని వస్తువులుగా కాక ప్రతిదాన్ని డబ్బుతో విలువ కడతారెందుకు అంది వందన.
ఈసారి తనకు కొంత అర్థమైనట్లు చిరునవ్వు నవ్వాడు చైతన్య. వందన, నేను అలా సాగర్ ఇంటికి వెళ్ళొస్తాను, తలుపేసుకో అని బయటికి నడిచాడు. అందమైన భవంతి, దాని ముందు పెద్ద ఆవరణ, పోర్టికోలో ఖరీదైన కారు, పచ్చ కార్పెట్ పరిచినట్లు లాన్, అందులో ఒక పక్క పెద్ద గులాబీ తోట. చైతన్య ఆ ఇంటికి ఇంతకు ముందు ఒకటి రెండు సార్లు తప్ప ఎక్కువగా రాలేదు. అనుకోకుండా ఓ ప్రయాణంలో ఇద్దరికీ కలిగిన పరిచయం రాను రాను స్నేహంగా మారింది. సాగర్ ఉదయం వేళ రోజు వాకింగ్కి వస్తాడని తెలిసి తను సాగర్తో కలిసి రోజు ఓ గంట నడుస్తాడు చైతన్య. ఆ సమయంలో వాళ్ళిద్దరి మధ్య జరిగే సంభాషణ వాళ్ళని ఆత్మీయుల్ని చేసింది. సాగర్ నిరాడంబరత, మంచితనం అంటే చైతన్యకు ఒక రకమైన అభిమానం. చైతన్య పసిమనస్తత్వం, అమాయకత్వం అంటే సాగర్కు అదో విధమైన అభిమానం. అందుకే వాళ్ల స్నేహం ఈ మధ్యనే ఐదవ పుట్టినరోజు చేసుకుంది. కాలింగ్ బెల్ కొట్టాడు చైతన్య. ఎవరో పనిపిల్లవాడొచ్చి తలుపు తీశాడు. సాగర్ ఉన్నాడా? పైనున్నారు, రండి అన్నాడు మర్యాదగా. మెట్లెక్కుతుంటే లోపల గదిలో నుండి ఎవరు అంటూ ఒక లావుపాటి స్త్రీ వచ్చి తొంగి చూసింది. ఆమె సాగర్ భార్య అని గుర్తించి నమస్కారం చేశాడు చైతన్య. ప్రతి నమస్కారం చాలా నిర్లక్ష్యంగా, నిరాసక్తంగా చేసి లోపలికి వెళ్ళిపోయింది ఆమె. పొడుగ్గా మెళ్ళో వేలాడుతున్న చంద్రహారం, గాలికి కూడా సందివ్వకుండా రెండు చేతులకు నిండుగా ధరించిన దాదాపు రెండు డజన్ల బంగారు గాజులు చైతన్య కళ్లల్లో పడి తళుక్కున మెరిశాయి. ఇంతకు ముందైతే ఏమనుకునేవాడో ఏమో గాని అప్పుడు మాత్రం ఈమె ఓపికకు మెచ్చుకోవాలి అనుకున్నాడు. అలా అనుకున్నాడో లేదో వెంటనే మంచులో తడిసిన నందివర్ధనం పువ్వులా ఉండే వందన గుర్తుకొచ్చింది చైతన్యకు. హాల్లోకి అడుగు పెట్టగానే క్యాన్వాస్ మీద కుంచెతో చకచక ఏదో చిత్రాన్ని గీస్తున్న సాగర్ కనిపించాడు. వెనకగా వెళ్లి నిశ్శబ్దంగా నిలబడ్డాడు చిత్రాన్ని చూస్తూ. సంక్రాంతి సంబరాలు ఆ చిత్రం ముచ్చటైన రంగుల్లో చాలా అందంగా ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు అన్నాడు బిగ్గరగా. ఉలిక్కిపడి వెనక్కి తిరిగిన Sagar, oh Chaitanya, what a pleasant surprise అని ఆత్మీయంగా కౌగిలించుకున్నాడు. ఏంటి పండగ స్పెషల్స్? ఏముంది, ఇదిగో ఈ చిత్రం, ఆ స్వీట్ కూడా ఉంది అని పక్కనే టేబుల్ మీద బాక్స్లో ఉన్న స్వీట్ తీసి స్వయంగా తినిపించాడు సాగర్. డబ్బా మీద పుల్లారెడ్డి స్వీట్స్ అని రాసి ఉండటం గమనించాడు చైతన్య. స్వీట్ తింటున్న అతనికి ఎందుకో ఉదయం వందన పెట్టిన చక్కెర పొంగల్ గుర్తుకొచ్చింది. ఇదిగో చైతన్య, నువ్వు మా అమ్మాయిని చూడలేదు కదూ అంటూ అక్కడే కొంత దూరంలో కూర్చున్న ఓ ఐదేళ్ల అమ్మాయిని చూపించాడు సాగర్. మా అమ్మాయి పేరు మానస, మా ఇంటి మహాలక్ష్మి, నాకు ప్రాణానికి ప్రాణం అంటూ ఎంతో గారాబంగా ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకుని పరిచయం చేశాడు సాగర్. చైతన్య ఆశ్చర్యపోయాడు. సాగర్ హృదయపు లోతులు ఎన్ని నిలువులో కొలిచే ప్రయత్నం చేసి విఫలుడయ్యాడు. సాగర్ వ్యక్తిత్వపు ఔన్నత్యం ఎంత ఎత్తో మనసులోనే తలెత్తి చూడబోయి కనిపించక మానేశాడు. మానస మానసిక వికలాంగురాలు.
మనసుతో అనుభూతి చెందలేకపోయినా, మెదడుతో ఆలోచించలేకపోయినా ఆ అమ్మాయికి మానస అని అందమైన పేరు పెట్టుకుని తన వాత్సల్యాన్ని అలా చాటుకున్నాడు ఆ తండ్రి. సాగర్ సంసారాన్ని చూస్తుంటే వందన అన్న మాటలు గుర్తుకొచ్చాయి చైతన్యకు. ధనమంటే నిర్వచనం ఏమిటి? ఈ ప్రపంచంలో ఎవరు ధనికుడు, ఎవరు దరిద్రుడు అన్న ప్రశ్నలు తిరిగి అతని మనసు ముందు నిలిచాయి. ఈ ప్రపంచంలో చాలా మందికి అందంగా జీవించటం చేతకాదు అని వందన అంది ఆ రోజు. నిజమే, అందంగా జీవించటం అంటే ఏమిటో సాగర్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు చైతన్య. మాట పలుకు లేకుండా మౌనంగా కూర్చొనున్న మిత్రుని దగ్గరికి వెళ్లి చిరునవ్వుతో భుజం మీద చేయేస్తూ, ఇంతకు నా మీద కోపం పోయిందా లేదా అన్నాడు సాగర్ నవ్వుతూ. చైతన్య ఆ మాటలకు సిగ్గుపడుతూ సారీరా అన్నాడు. సారీ ఎందుకు? నిన్ను అర్థం చేసుకోలేకపోయినందుకు. నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా బాధపడను, కానీ జీవితాన్ని అర్థం చేసుకోలేకపోతే మాత్రం చాలా బాధపడతాను. ఆ దృక్కోణం ఇప్పుడు నాకు కొంత అర్థమైంది. ఈ ప్రపంచంలో సమస్యలు లేనిది ఎవరికని, వెలితి జీవితాలు ఇన్ని లేవని. నిజానికి మనకి తమంతట తాముగా వచ్చే కష్టాల కన్నా తనకు తానుగా తెచ్చిపెట్టుకున్న కష్టాలే ఎక్కువ. కష్టాల నుండే సుఖాన్ని, సమస్యల నుండే పరిష్కార మార్గాలను, వెలితి నుండే సంతృప్తిని వెతుక్కోగలిగిన వాడు జీవితాన్ని కళాత్మకంగా మలుచుకోగలుగుతాడు. జీవితంలో నెగిటివ్ యాటిట్యూడ్ మనిషిని అశాంతిపాలు చేస్తూ క్షణక్షణం మనసుని కృంగదీస్తుంది. పాజిటివ్ థింకింగ్ ఎప్పటికప్పుడు మనిషికి మానసిక బలాన్ని చేకూరుస్తూ జీవితాన్ని రసభరితం చేస్తుంది. జీవితం దేవుడు మనకిచ్చిన ఒక వరం చైతన్య, దాన్ని శాపంగా మార్చుకునే హక్కు మనకు లేదు అన్నాడు సాగర్ ఆప్యాయంగా మిత్రుని భుజం మీద చేయివేస్తూ. ఆ స్పర్శకు కరిగిపోయాడు చైతన్య. చైతన్య, ఏదో లెక్చర్ ఇస్తున్నానని విసుక్కోకు. ఈ మాటలు నా హృదయపు లోతుల నుంచి వచ్చినవి. నిన్ను ఉన్నతంగా చూడాలని కోరుకుంటూ చెప్పినవి. నాకు తెలుసు సాగర్, ఈ చైతన్య ఇదివరకట్లా కరుడు కట్టిన చైతన్య కాదు. ఇప్పుడు నీ మాటల వేడికి కరిగి నీరై జలపాతమై ప్రవహించాలని ఉవ్విళ్ళూరుతున్న చైతన్య. నీలాంటి స్నేహితుణ్ణి కలిగి ఉన్నందుకు నేను గర్వపడుతున్నాను. Thanks a lot అని విశాల విశ్వంలోకి అడుగుపెట్టిన చైతన్యకు ప్రపంచమంతా కళాత్మకంగా కనిపించింది. ఇదండి జీవితం ఒక కళ కథ. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఒకటో సంవత్సరంలో ప్రచురితమైంది. ఇదే కాదండి, ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలను వాణిగారి కథావాణి యూట్యూబ్ ఛానల్లో విని ఆనందించండి. కథావాణి యూట్యూబ్ లింక్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.